సంక్రాంతికి సినిమాలు చూసావా? ఏం సినిమా చూసావు?
చూసా. గేమ్ చేంజర్
గేమ్ చేంజరా? ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది.
ఇంకేం సినిమా చూసావు?
sankranthiki vasthunam బాగుంది.
ఎలా అనిపించింది? నేను అంతా వన్ వర్డ్ ఆన్సరేనా? నీకు ఎవరంటే ఇష్టం?
ఏ సినిమా బాగుంది? ఏది బాగుంది?
పోనీ ఏ హీరో ఇష్టం?
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎన్టీఆర్
ఎన్టీఆరా? దేవరా చూసావా?
చూసా, బాగుంది చాలా.
ఎట్లా ఉంది? అంతేనా? ఎట్లా ఉంది? బాగుంది. సారా ఉంది, బాగుంది, అంతేనా?
దానికి దీనికి కంపేర్ చేస్తే ఏది బెటరు?
ఏది బాగా నచ్చింది నీకు?
స్టోరీ ఏం నచ్చింది నీకు?
sankranthiki vasthunam.
sankranthiki vasthunam. సంక్రాంతికి ఎవరింటికి వెళ్ళావు?
ఇంటికి కాదు, సినిమాకి వెళ్ళాం.
సినిమాకి వెళ్ళావా? ఓకే. మీరు?
నేను చూడలేదు.
ఓకే ఓకే.
నేను ఊరు వెళ్ళింటి సినిమా చూడలేదు నేను.
మీరు ఊరు వెళ్తే వీడు అన్ని సినిమాలు చూసేసాడా?
ఏవి చూడలే. ఆ, అవును, ఆ, వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
సంక్రాంతికి ఏం చేసావు సినిమాలు కాకుండా?
సినిమా కాకుండా ఇంటికాడే ఉన్నాం,
మామూలు ఇంటి దగ్గర పండగ అంతే.
ఇంటికాడే ఉన్నావా?
సినిమా సినిమా
ఇంటికాడే ఉండి కక్క ముక్క ఏం తినలే?
అది కామనేగా.
తిన్నావా?
తిన్నాం.
కోయి కోయి కోడిని కోయి కోసావా?
కొన్ని కొన్ని
ఆ పాట పాడు ఒకసారి.
నా రాదన్న అది,
ఏయ్
ఏదో మామూలు కొంచెం వాడు.
నీకు అన్నీ తెలుసు, చెప్పు.
నా రాదన్న అది,
ఏ చెప్పు, ఏందివి ఏందివి పెసలా?
ఇన్స్టాగ్రామ్లో చూసినావు కదరా. పెసర్ పెసర్లు
ఓకే చెప్పు.
నా రాదన్న పాట
కాదు.
ఏ పాట చెప్పు.
సి- ఏది మీ- ఇన్ని సినిమాలు చూసినావు కదా సంక్రాంతి
ఓ పాట కాదు, సాంగ్ అయినా పాడు.
రాదు నాకు.
సంక్రాంతి
రెండో ఒకటే కదరా. సరే ఓ డైలాగ్ చెప్పు,
ఏ డైలాగ్?
ఏ నీకు ఏది వస్తుంది చెప్పు.
సినిమా డైలాగ్.
సంక్రాంతి బెస్ట్ విన్నర్ ఎవరు చెప్పు ఏ సినిమాలల్లా?
నువ్వు చూసిన దాంట్లో బెస్ట్ విన్నర్ అంటే?
బెస్ట్ ఇప్పుడు వచ్చింది దాంట్లో
sankranthiki vasthunam.
sankranthiki vasthunama?
sankranthiki vasthunam.
కాదురా, దాంట్లో బొడ్డోడు క్యారెక్టర్ ఉంటారు, సేమ్ నీలాగే కదా?
బుల్రాజు.
మునిరాజు సేమ్ నీలాగే కదా?
బుల్రాజు
నువ్వు కూడా బూతులు మాట్లాడుతుంటావా? నువ్వు కూడా ఓటీటీ చూసి పాడైపోయావా?
అట్లా బుద్ధి బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు.
అమ్మ బుద్ధిమంతుడా? ఓకే. ఏ స్టాంప్ ఏది బుద్ధిమంతుడని లేదా?
లేదు,
ఏ ఓ డైలాగ్ చెప్పురా, మంచి డైలాగ్ చెప్పురా.
దేవర కానీ ఏది గుర్తు సంక్రాంతికి వస్తుంది.
గుర్తొస్తలే ఇప్పుడు.
మరి ఎగ్జామ్స్ రాసావా ఏమన్నా రీసెంట్గా? అక్కడ గుర్తొచ్చే ఏమన్నా? అక్కడ గుర్తు రాలేదా? నువ్వు టాపరా లేకపోతే నార్మల్గా?
నార్మల్
నార్మల్. ఒరే చదువులో నార్మల్, టాపర్ కదా?
ఇప్పుడు ఎగ్జామ్ ఏం
ఫోర్త్ ర్యాంక్.
ఫోర్త్ ర్యాంకా?
పెట్టారా టాపర్ అని చెప్పు.
ఏ ఐదుగురు ఉంటారా? ఐదుగురు ఉంటారా? ఆ ఐదుగురులో నాలుగో ర్యాంక్ అనేది.
కాదురా, స్కూల్ ఐదుగురు ఐదుగురే ఉన్నారా క్లాస్లో?
స్కూల్లో క్లాస్లో
మరి
ఒరే క్లాస్లో ఐదుగురు నిజంగానే ఐదుగురు ఉన్నారా?
ఐదుగురు అంటే మంచిగా చదివేటోళ్ళు.
అట్టా చెప్పు మరి.
మొత్తం స్ట్రెంత్ ఎంత? మొత్తం
ఆ ఐదుగురులో నాలుగోడు నువ్వంటే అది నిజంగా బాగానే ఉంటుంది వ్యాపారం. సరే మంచి డైలాగ్ చెప్పురా.
స్ట్రెంత్ ఎంత మొత్తం?
నా రాదన్న,
ఏమొచ్చిరా నీకు? ఈతొచ్చా?
కాదు, ఈత కూడా నేర్చుకుంటున్నాడు మరి ఇప్పుడు.
అరే ఒరే నవలలో వచ్చా?
నేర్చుకుంటున్నా.
పోనీ నవలలో వచ్చా? ఎట్లా నవ్వులుతారు చెప్పు.
ఇట్లా నవ్వుతున్నా.
ఆమ ఆమ అంటారా? సరే నేను డైలాగ్ చెప్తా, పుష్ప సినిమాలో డైలాగ్ చెప్పుని చెప్పు.
ఆయన ఎన్టీఆర్ ఫ్యాను.
అయినా ఏం చెప్పట్లే కదా, ఫ్యాన్ అని తప్ప.
దేవరా చెప్పురా ఏదన్నా.
దేవరా డైలాగ్ ఏమి ఉండవు మాకు.
దేవర చెప్పినాడంటే
ఎందుకుంటూ
అడిగిన అడిగినాడంటే చెప్పినాడని, అది చెప్పినాడంటే చే అంతే ఉంటుంది
చేసినాడని అర్థం. మరి
గట్టిగా చెప్పు, చేతులు
డైలాగ్.
మళ్ళా మళ్ళీ చెప్పు.
కట్టుకోకు. ఎన్టీఆర్ ఎట్లా చెప్తాడు రేపు
ఏ
దేవరా అడిగినాడంటే చెప్పినాడని, అరే చెప్పినాడంటే చేసినాడని.
టీ టీవీలో వస్తారు రేపు. సీరియస్ చెప్పు.
నీకు నాకు తెలిసి సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్, చదువుతో పాటు సినిమాలు కూడా చెయ్యి, ఓకేనా? బాయ్.